హర్ హర్ మహాదేవ్. మీ నాభి అంటే బొడ్డులో ఆ శక్తి దాగి ఉందని మీకు తెలుసా? అది కేవలం నలభై ఎనిమిది నుండి డెబ్భై రెండు గంటల్లోనే మీ జీవితాన్ని పూర్తిగా మార్చేసే శక్తి. అవును స్నేహితులారా, ఈరోజు నేను మీకొక అలాంటి రహస్యాన్ని తెలియజేయబోతున్నాను. ఇది మన ప్రాచీన ఋషిమునులు వేల సంవత్సరాల క్రితమే కనుగొన్నది. ఎప్పుడైనా మీరు ఆలోచించారా, భగవాన్ బ్రహ్మ ఎందుకు విష్ణువు నాభిలుండి జన్మించాడు? ఇది కేవలం ఒక కథ మాత్రమేనా, లేక దీని వెనక ఏదైనా గాఢమైన విజ్ఞానముందా? ఈరోజు డోపమైన్పై నేను ప్రిన్స్ మీ ముందుకొక అలాంటి రహస్యాన్ని తెరచబోతున్నాను. బహుశా మీరింతవరకు విని ఉండకపోవచ్చు. మీ జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటే, అది ఆరోగ్యమైనా, ధనమైనా, లేక విజయమైనా, ఈ వీడియో మీ జీవితంలో అత్యంత ముఖ్యమైన వీడియో అవుతుంది. కాని ఆగండి, ఈ జ్ఞానాన్ని తేలిగ్గా తీసుకోకండి. ఎందుకంటే ఇది అలాంటి శక్తి. తప్పు చేతుల్లో పడితే ప్రమాదకరం కూడా అవుతుంది. స్నేహితులారా, మీరు మీ జీవితంలో చాలా విషయాలు ప్రయత్నించి ఉంటారు. ఎన్నోసార్లు మెడిటేషన్ చేశారు, యోగా చేశారు, మంత్రజపం చేశారు. కాని నేను మీతో ఇలా అంటే ఏమంటారు? మీరు అతి ముఖ్యమైన విషయాన్ని పక్కన పెట్టేస్తున్నారు. ఆ విషయం మీ శరీరంలో ఎప్పటినుండో ఉంది. మీ మొదటి శ్వాస నుండి చివరి శ్వాస వరకు మీతోనే ఉంటుంది. అవును, నేను మీ నాభి గురించి మాట్లాడుతున్నాను. మీరాలోచిస్తున్నారేమో, నాభిలో ఏముంది అని. కాని నమ్మండి స్నేహితులారా, ఈ రహస్యాన్ని అర్థం చేసుకున్న రోజు నుండి మీ జీవితం దిశే మారిపోతుంది. మన ప్రాచీన గ్రంథాల్లో నాభిని పాతాళమని కూడా పిలిచారు. ఇది కేవలం ఒక పదం కాదు, ఇదొక గాఢమైన సూచన. మీ నాభిలో అనంత శక్తుల భండారం దాగి ఉందని. మరియు ఈరోజు నేను మీకు బోధించబోతున్నాను ఆ శక్తిని ఎలా జాగృతం చెయ్యాలో. మన ప్రాచీన ఋషులు వేల సంవత్సరాల క్రితమే ఈ సత్యాన్ని తెలుసుకున్నారు. మనిషి అసలు మెదడు తలలోనిది కాదు, నాభి అని. అవును స్నేహితులారా, ఇది వినడానికి వింతగా అనిపించవచ్చు, కాని ఇది నూటికి నూరు శాతం సత్యం. భగవాన్ ఆదినాథ్ మహాదేవ్ శివుడు ఒక కోటి ధ్యాన విధానాలు చెప్పారు. అన్నిటికీ ఒకే లక్ష్యం, సమాధిని పొందడం. కాని మీకు తెలుసా, అన్ని గొప్ప యోగులు తమ ధ్యానాన్ని ఎక్కడ కేంద్రీకరిస్తారు? నాభిపైనే. ఎందుకంటే నాభి అనేది ప్రాణవాయువు నడిచే కేంద్రం. మన సూక్ష్మ శరీరం నాభి ఎనర్జీ సెంటర్తో అనుసంధానమై ఉంటుంది. దీన్నే విష్ణుచక్రమని కూడా అంటారు. అందుకే విష్ణువును పాలనహారుడు అంటారు. ఎందుకంటే నాభి లేకుండా జీవితం ఊహించడం అసాధ్యం. వేదాల్లో స్పష్టంగా చెప్పారు, నాభి శరీరంలో మొదటి మెదడు. మెదడు ఆలోచనలను విశ్లేషించవచ్చు కావచ్చు, కాని వాటిని అమలు చెయ్యాలనే నిర్ణయం ఈ కేంద్రం నుండే తీసుకోబడుతుంది. ఇప్పుడు జాగ్రత్తగా వినండి స్నేహితులారా, ఇక్కడి నుండే అసలు రహస్యం మొదలవుతుంది. మీరెప్పుడైనా గమనించారా, ముఖ్యమైన నిర్ణయం తీసుకునేటప్పుడు మీ గట్ ఫీలింగ్ ఎక్కడ్నుండి వస్తుంది? మీ పొట్ట నుండి, నాభి చుట్టూ నుండి. ఇది యాదృచ్ఛికం కాదు. ఇదే మీ నాభి శక్తి కేంద్రం. అది మీకు సరైన మార్గాన్ని చూపిస్తుంది. రీసెర్చ్ కూడా ఇదే నిరూపించింది. నాభి కేంద్రం నుండి తీసుకునే నిర్ణయాలు చాలాసార్లు సరైనవే అవుతాయి.
మిస్టిసిజంలో దీన్ని ఎక్స్ట్రా సెన్సరీ పవర్ లేదా దైవిక సహాయం అంటారు. యోగశాస్త్రంలో ఈ కేంద్రాన్ని స్వాధిష్టాన చక్రంగా గుర్తించారు. ఇది మీ భావోద్వేగాలతో పాటు మీ ఆరోగ్యాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. నాభి వరకు శ్వాస తీసుకొని ఆ శ్వాస మీ థర్డ్ I అంటే ఆజ్ఞాచక్రం వరకు చేరినప్పుడు మీ ధ్యానం లోతుగా మారుతుంది. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ ప్రక్రియ ఎలా పనిచేస్తుంది? స్నేహితులారా, మీ శ్వాసలోనే ఆ శక్తి ఉంది. అది మీ జీవితంలో ప్రతి క్షణాన్ని మార్చగలదు. ఒక్కసారి గమనించండి, శ్వాస ఎంత లోతుగా ఉంటుందో అంతే శక్తివంతంగా ఉంటాం. ఈ లోతైన శ్వాస ద్వారా ప్రసరించే శక్తి మీ ఏ ఇచ్చనైనా తీర్చగలదు. ఇది సాధారణ విషయం కాదు. స్నేహితులారా, శ్వాస అనేది ఒక చాలా సూక్ష్మశక్తి, ఒక సూక్ష్మ ఎనర్జీ ఫ్లో యొక్క మూలం. ఇది మీరు కేవలం అనుభవించగలరు మాత్రమే. ధ్యానంలో మీ దృష్టిని ఆజ్ఞాచక్రంపై కేంద్రీకరించినప్పుడు మీ శ్వాస నేరుగా మీ థర్డ్ ఐతో సంపర్కం చేస్తుంది. కాని ఇక్కడ గమనించాల్సిన విషయమేమిటంటే, మీ శ్వాస ఎంత లోతుగా, ఎంత పొడవుగా ఉంటుందో మీ ధ్యానం అంత లోతుగా ఉంటుంది. లోతైన శ్వాసను గమనించడానికి ఒక చిన్న పిల్లవాడిని చూడండి. ఒక మూడేళ్ల పిల్లవాడు ఒక యువకుడి కంటే చాలా లోతుగా శ్వాస తీసుకుంటాడు. నిద్రలో ఉన్న చిన్నారిని చూస్తే అతని పొట్ట ఉబ్బినట్లు కనిపిస్తుంది. ఇది శ్వాస పొట్టవరకు వెళ్తుందని, పొట్టనుండి తిరిగి వస్తుందని సూచిస్తుంది. చాలామంది ప్రజలు తమ శ్వాసను కేవలం ఛాతివరకే తీసుకుంటారు. మీరిప్పుడు దీన్ని చెక్ చేయవచ్చు. ఇది మీ మనసులో ఆందోళన, డిప్రెషన్ ఉన్నట్లు సూచిస్తుంది. అంటే మీరు పూర్తిగా సంతోషంగా లేరు. కాని ఒక పిల్లవాడు ఎలాంటి ఆందోళన లేకుండా జీవితాన్ని ఆనందిస్తాడు. అందుకే అతని శ్వాసలు అంత లోతైనవి, పొడవైనవి. శ్వాసలు ఎంత చిన్నవైతే మన జీవితకాలం అంత తక్కువగా ఉంటుంది. వేదాలు, పురాణాల్లో శ్వాసను ప్రాణవాయువు అని పిలిచారు. ఎందుకంటే మన జీవితం ఈ ప్రాణవాయువు ద్వారానే జరుగుతుంది. ఇప్పుడు నేను మీకు నాభి గురించి కొన్ని తథ్యాలు చెప్పబోతున్నాను. వీటిని మన ఋషులు వేదాల్లో చెప్పారు. సైన్స్ మెదడులో విశ్వాసముంచుతుంది, కాని యోగశాస్త్రం అసలు కేంద్రం నాభి అని చెబుతోంది. నాభి కేంద్రం శారీరక ఆరోగ్యం, మానసిక ఆరోగ్యానికి మూలం. ఇది దృఢ సంకల్పాన్ని జాగృతం చేస్తుంది. కొన్నిసార్లు అలాంటి క్షణాలు వస్తాయి. భావోద్వేగాలు, ఆలోచనలు, విశ్లేషణలను ఒక పక్కన పెట్టి నిర్ణయం తీసుకుంటారు. చాలాసార్లు అది సరైనదే అవుతుంది. ఇదే మీ జీవితాన్ని మార్చగల రహస్యం. మీరు శ్వాసని నాభి నుండి థర్డ్ I వరకు తీసుకెళ్తే ఆజ్ఞాచక్రం మిమ్మల్ని యూనివర్స్తో డైరెక్ట్గా కనెక్ట్ చేస్తుంది. ఇదే ఆ క్షణం, ఆ స్థాయి, ఆ స్థితి. అక్కడి నుండి మీరు యూనివర్స్తో జతకావగలరు. ఇక్కడి నుండే మీ నొత్త జీవితం మొదలవుతుంది. మీ జీవితంలో మార్పులు ఆరంభమవుతాయి. కాని ఆగండి స్నేహితులారా, ఇది సాధారణ ధ్యానం కాదు. మీరు దీని గురించి తెలుసుకోవడం చాలా అవసరం. ధ్యానం, యోగా యొక్క ప్రాముఖ్యతను ప్రాచీన వేదాల్లో వివరంగా వివరించారు. ఇది మహాదేవ్ సమయానికి తగినట్లు మానవజాతికి ఇచ్చిన వరం. ఋషీమునులు ఇప్పటికీ ఆయన అడుగుజాడలను అనుసరిస్తున్నారు. వారు తీసుకున్న సంకల్పాలను సాధించారు.
మీరు మెడిటేషన్ శక్తిని తెలుసుకుంటే మీ జీవితంలో ఏదైనా సాధించగలరు. నాకు కూడా మెడిటేషన్ గురించి కొన్ని వ్యక్తిగత అనుభవాలున్నాయి. మీరు మెడిటేషన్ మొదలుపెట్టినప్పుడు మీ జీవితంలో అనేక సానుకూల మార్పులు వస్తాయి. అవి మీకు తెలియకపోవచ్చు. మెడిటేషన్ ద్వారా మీరు డైరెక్ట్గా యూనివర్స్తో కనెక్ట్ అవ్వగలరు. అలా అయిన వెంటనే మీ మనసులోని సమస్యలు తామంతటావే తొలగిపోతాయి. కాని ఈ మెడిటేషన్కు కొన్ని నియమాలున్నాయి. మీరు బ్యాలెన్స్ను కాపాడుకుంటూ నియమాలను పాటిస్తే మీ జీవితాన్ని మరో డైమెన్షన్కు తీసుకెళ్లగలరు. ఇప్పుడు నేను మీకు ఆ ప్రాక్టికల్ మెథడ్ను చెప్పబోతున్నాను. దీని ద్వారా మీ జీవితాన్ని మార్చుకోవచ్చు. మొదటి విషయం, మెడిటేషన్ మొదలుపెట్టే ముందు పది అనులోమ విలోమ చేయండి. ఇది మీ ముక్కు, మనసు, మసిల్స్ను యాక్టివేట్ చేస్తుంది. దీనికి మొదట ఎడమ నాసికారంధ్రాన్ని మూసి కుడి నాసికారంధ్రం ద్వారా లోతుగా శ్వాస తీసుకోండి. కొంతసేపు ఆపి పదకొండు వరకు లెక్కించి ఆ తర్వాత శ్వాస వదలండి. ఈ ప్రక్రియను కుడి నాసికారంధ్రం ద్వారా ఐదుసార్లు, ఎడమ నాసికారంధ్రం ద్వారా ఐదుసార్లు చేయండి. అనంతరం మీరు రెండు ప్రక్రియలు చేయాలి. రెండింటిలోనూ యాభై యాభై శ్వాసలు తీసుకోవాలి. నేను చెప్పిన విధంగానే శ్వాస తీసుకోండి. ఈ మెడిటేషన్ మీ ఎనర్జీని నాభి నుండి థర్డ్ I వరకు ఎత్తుతుంది. ఈ ప్రక్రియలో కొన్ని శబ్దాలు చెప్పబడ్డాయి. వాటిని వినగానే మీ మనసులో అదే రకమైన కల్పన చేయాలి మెడిటేషన్లో ఉండగా. రెండవ పద్ధతి, అనులోమ విలోమ చేసిన తర్వాత అదే స్థితిలో కూర్చోండి. శరీరంలో ఎలాంటి కదలికా ఉండకూడదు. ఎలాంటి ఆందోళన లేకుండా కళ్ళు మూసుకుని లోతుగా శ్వాస తీసుకోండి. మీ శ్వాస కిందికి వెళ్ళి నేరుగా మీ మెదడువైపు పైకి వెళ్తున్నట్లు అనుభవించండి. ఇప్పుడు ఆ శ్వాసను నాభిపై ఆపండి. మీ పొట్ట ఇప్పటికే ఉబ్బినట్లు అనుభవించండి. రెండవ లక్షణం, మీరు మెడిటేషన్లో ఒక తెల్లని కాంతిని చూస్తారు. అది ఒక లైన్లాగా ఉంటుంది. కళ్ళు మూసుకొని శ్వాసపై దృష్టి పెట్టినప్పుడు ఆ తెల్లని కాంతి మీ నాభి నుండి మీ మెదడు వరకు వెళ్తున్నట్లు అనుభవిస్తారు. స్నేహితులారా, మీరు ఇలా చేసినప్పుడు మీ కాన్షియస్నెస్ను నాభి దగ్గర కూడా అనుభవిస్తారు. మీ మనసు పూర్తిగా శూన్యమవుతుంది. మూడవ పద్ధతి, మీ శరీరాన్ని పూర్తిగా వదులుకోండి. శ్వాసను పూర్తిగా రిలాక్స్డ్గా ఉంచండి. శ్వాస ఎంత నెమ్మదిగా వస్తుందో అంతే మంచిది. శ్వాసపై ఎలాంటి ఒత్తిడి చేయకండి. శ్వాసను బలవంతంగా శాంతపరచలేము. మీరు శ్వాసను కంట్రోల్ చేయడానికి ప్రయత్నిస్తే అది వేగంగా నడుస్తుంది. అందుకే శ్వాసను కేవలం వదిలేయండి, ఆపకండి. చేతావని, ఈ ప్రక్రియలో మీ దృష్టి చాలాసార్లు భట్టకవచ్చు. ఎక్కడైనా శబ్దం వస్తే దృష్టి మారుతుంది. ఎవరైనా ఏదైనా అంటే దృష్టి మారుతుంది. ఏదైనా ఆలోచన వస్తే దృష్టి మారుతుంది. దీనితో పోరాడకండి. దృష్టి భట్టకినట్టు తెలిసిన వెంటనే దాన్ని తిరిగి తీసుకురండి. కాని గుర్తుంచుకోండి, ఇది ఆట కాదు. ఈ సాధనను సరైన గురువు మార్గదర్శకత్వంలో చేయాలి. తప్పు విధంగా చేస్తే ఇది ప్రమాదకరం కావచ్చు. ఇది మీ కుండలినిని జాగృతం చేసే శక్తి. కుండలిని జాగరణ సరైన గైడెన్స్ లేకుండా చాలా రిస్కీ. అందుకే మొదట్లో పది నుండి పదిహేను నిమిషాలు మాత్రమే చేయండి. క్రమంగా సమయం పెంచండి. ఎల్లప్పుడూ మీ శరీర సిగ్నల్స్ను వినండి. ఏదైనా అసౌకర్యంగా అనిపిస్తే వెంటనే ఆపేయండి.
ఈ జ్ఞానం చాలా శక్తివంతమైనది. కానీ దీనితో బాధ్యత కూడా వస్తుంది. రెండు నుండి నాలుగు లేదా ఎనిమిది రోజుల ఈ ప్రయోగంతో మీలో లోతైన శాంతిని అనుభవించడం మొదలుపెడుతుంది. మీరు సింపుల్ కాన్షియస్నెస్లోకి ప్రవేశిస్తారు. పూర్తిగా ఒక పిల్లవాడిగా మనసు స్థిరంగా అనిపిస్తుంది. నాభి దగ్గర ఎంత ఎక్కువ కాలం ఉంటారో మనసు అంత స్థిరంగా ఉంటుంది. నాభి దగ్గర ఉండడం సులభమైతే మనసు పూర్తిగా స్థిరమవుతుంది. మీరు శ్వాసను నాభి దగ్గరకు తీసుకెళ్తే మీరు వర్తమాన క్షణానికి దగ్గరవుతారు. ఈ ప్రక్రియ చేస్తూ యాభై శ్వాసలు పూర్తయిన వెంటనే యాభై ఒకటవ శ్వాస వచ్చినప్పుడు నేను మీకు ఆ శబ్దాలను చెప్పబోతున్నాను. అవి మీ మెడిటేషన్కు సహాయపడతాయి. ఈ శబ్దాలపై దృష్టి పెట్టండి. డివినిటీ నా హృదయంలో ఒక కాంతి రూపంలో ఉంది. అది నా దృష్టిని ఆకర్షిస్తోంది. ఇప్పుడు మీ మనసు యూనివర్స్ గురించి లోతుగా వెళ్తోంది. మీరు లోతుగా వెళ్తున్న కొద్దీ మీరు మిల్కీవే చూడడం మొదలుపెడతారు. దాని మధ్యలో ఒక బిందువుపై ఒక కమలపు పుష్పంలాంటి ఆకారం కనిపిస్తుంది. ఇదే మీ చక్రంలాగా ఉంటుంది. ఆ పుష్పం తన అక్షంపై తిరుగుతున్నట్లు కనిపిస్తుంది. ఇదే ఆ క్షణం. మీరు యూనివర్స్ ఎనర్జీతో జతకుదుస్తున్నారు. ఇదే మన ప్రాచీన ఋషులు మనకిచ్చిన రహస్యం. మీరు ఇవన్నీ కల్పించిన వెంటనే మీరు ఏదైనా మంత్రజపం చేయవచ్చు, లేదా మీ ఇష్టదేవన్ పేరును జపించవచ్చు. అది కూడా తెలియకపోతే కేవలం ఓం జపం చేయవచ్చు. మీరు దీన్ని మనసులో చేయవచ్చు లేదా బయటకు చెప్పవచ్చు. కాని మీ దృష్టి దానిపైనే ఉండాలి. దీన్ని ఇరవై ఏడు సార్లు చేయండి. గమనించండి, మీరు ఈ ఓం లేదా దైవం పేరును యాభై శ్వాసలోపే జపించాలి. దాని తర్వాత మీ ముఖ్య ప్రక్రియ మొదలవుతుంది. ఇప్పుడు మీ భవిష్యత్తులో మీ జీవితాన్ని ఎలా చూడాలనుకుంటున్నారో గ్రహించండి. మీరు ఏమవ్వాలనుకుంటున్నారు, ఏ స్థితిలో ఉండాలనుకుంటున్నారు, మీరు కోరుకున్నట్లుగా మిమ్మల్ని మీరు విజువలైజ్ చేసుకోండి. మీరు ఏమి కల్పిస్తారో దానిపై విశ్వాసం కూడా ఉండాలి. ఇదే ఆ రహస్యం స్నేహితులారా. ఇది మిమ్మల్ని బ్రహ్మతో, ఆత్మతో, మోక్షంతో జతకుదిస్తుంది. ఇది కేవలం ఒక టెక్నిక్ కాదు, ఇదొక జర్నీ, మీ లోపలి జర్నీ. మీరు ఈ మెడిటేషన్ను సరైన రీతిలో చేసినప్పుడు అర్థమవుతుంది, అసలు శక్తి బయట కాదు, లోపలే ఉంది. మీ నాభిలోనే ఆ ఎనర్జీ సెంటరుంది. అక్కడి నుండే సమస్త సృష్టి మొదలవుతుంది. అందుకే చెప్పారు, బ్రహ్మ విష్ణువు నాభి నుండి జన్మించాడు అని. ఇది మెటఫోర్ కాదు, ఇది సైన్స్. ఇదే మన ఋషులు వేల సంవత్సరాల క్రితమే అర్థం చేసుకున్న విజ్ఞానం. ఇప్పుడు ఆధునిక సైన్స్ కూడా దీన్ని అంగీకరిస్తోంది. గట్ ఫీలింగ్, ఇంట్యూషన్ అన్నీ నాభి చుట్టూ ఉన్న నరాల ప్లెక్సెస్ల నుండే వస్తాయని. ఇదే దైవికం మరియు సైన్స్ మధ్య కనెక్షన్. ఇదే స్పిరిచువాలిటీ మరియు సైన్స్ కలిసే బిందువు. కాబట్టి స్నేహితులారా, ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు కదా నాభి మెడిటేషన్ ఎందుకంత శక్తివంతమైనదో. ఇది మీకు శాంతిని మాత్రమే కాదు, మీ రియాలిటీని క్రియేట్ చేసే శక్తిని ఇస్తుంది. మీరు ఏమి ఆలోచిస్తారో, ఏమి విజువలైజ్ చేస్తారో అది క్రమంగా మీ జీవితంలో ప్రత్యక్షమవుతుంది. కాని గుర్తుంచుకోండి, ఇది మ్యాజిక్ కాదు, ఇదొక ప్రాసెస్, ఒక డిసిప్లిన్. మీరు రెగ్యులర్గా ప్రాక్టీస్ చేయాలి, ఓపిక ఉంచాలి, అతి ముఖ్యంగా విశ్వాసముంచాలి మీపై, ఈ ప్రాసెస్పై, యూనివర్స్ యొక్క అనంత సాధ్యతాలపై. మీరు ఇవన్నీ చేస్తే నలభై ఎనిమిది నుండి డెబ్భై రెండు గంటలలోనే మీలో ఒక మార్పు మొదలవుతుంది.
అది చిన్న మార్పే కావచ్చు, కాని అది ఒక కొత్త జీవితానికి ఆరంభమవుతుంది. మీకు ఈ జ్ఞానం విలువైనదిగా అనిపిస్తే, ఈ సమాచారం మరిన్ని ప్రజలకు చేరాలని అనిపిస్తే, ఈ వీడియోను ఎక్కువగా షేర్ చేయండి. ఎందుకంటే ఇది కేవలం ఇన్ఫర్మేషన్ షేరింగ్ మాత్రమే కాదు, ఇది జ్ఞానదానం. జ్ఞానదానం అతిపెద్ద దానంగా పరిగణించబడుతుంది. కాబట్టి కమెంట్లో తప్పకుండా చెప్పండి, మీ అనుభవం ఎలా ఉంది? మీరు ఈ మెడిటేషన్ను ట్రై చేశారా? మీకు ఏవైనా మార్పులు అనుభవించాయా? మీ కమెంట్స్ కోసం నేను ఎదురుచూస్తున్నాను. ఇంకా మీరు మొదటిసారి విరాట్ మంత్రాకి వచ్చినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే నేను ప్రిన్స్ ఇలాంటి స్పిరిచువల్ మరియు లైఫ్ చేంజింగ్ కంటెంట్ను నిరంతరం తీసుకురాబోతున్నాను. మళ్లీ కలుద్దాం తదుపరి వీడియోలో మరొక రహస్యంతో. అంతవరకు మీ జాగ్రత్తలు పాటించండి, మీ నాభిశక్తిని గుర్తించండి మరియు మీ జీవితాన్ని ట్రాన్స్ఫార్మ్ చేసుకోండి. Her her Mahadev.